Hi friends, welcome to easy cinema. So ఈరోజు గుండు బాస్ నిన్నంత క్రిటికల్ ఈరోజు సీన్స్ ఉండవు, కానీ ఎండలో మాడిపోయి పొగలు మంటల మధ్య అయితే ఉండవు. ఇంకా ఈరోజు సీన్స్ చాలా హాయిగా కూల్గా ఉంటుంది. మ్యాక్సిమం చెట్ల కింద షూట్స్ చేయడానికే ప్రిపేర్ అవుతూ ఉన్నాము. సో వీలైతే ఏంటంటే కింద మాకు ఫారెస్ట్ ఉంది. ఫారెస్ట్ ఏంటి అనుకుంటున్నారా? మా బస్తీలు అన్నీ ఉంటాయి. మాకు ఏం కావాలన్నా కూడా లొకేషన్ ఇక్కడే ఉంటుంది. అందువల్ల ఈ బస్తీని దాటి ఎక్కడ మేము షూట్కి వెళ్ళాం. ఏదో కొన్ని మరీ ఎక్స్టీరియర్ షాట్లు చేయాలంటే బయటకు వెళ్తాం, కానీ గుండుబాస్లో బయటకు వెళ్ళే సీన్లు ఉన్నాయి ఎక్స్టీరియర్. అవి నెక్స్ట్ షెడ్యూల్స్లో కంటిన్యూ అవుతాయి. సో ప్రజెంట్ వచ్చేసి కింద అడవిలో మంచిగా ప్రశాంతంగా చెట్ల కింద, ఈవెన్ మా అన్సారీని కూడా ఈరోజు ఎంటర్ చేసే ఆలోచన ఉంది. సో ప్లాన్ చేద్దాం. సో అయితే ఈరోజు ఏంటంటే వినాయకుడిని ఆల్రెడీ దొబ్బేసాం. దొబ్బేసిన తర్వాత దాన్ని ఇంకా బిజినెస్ స్టార్ట్ అవుతుంది, గుండు బాస్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది. సో ఒకే రూపంలో ఉన్న వినాయకుల్ని డమ్మీల్ని రెడీ చేసి ఉంటాడు. సో ఒకరి తర్వాత ఒకరు అనమాట, అందరినీ బకరాలు చేస్తూ అందరికీ లక్షల లక్షలు దొబ్బేసి అందరికీ అమ్మేస్తుంటాడు. సో ఆ సీన్స్ అన్నీ ఈరోజు స్టార్ట్ అవుతాయి. సో అన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. మేకింగ్ వీడియోస్లో ప్రతిదీ మీకు అప్డేట్ ఉంటుంది, కంటిన్యూగా ప్రిపేర్ చేసుకుంటూ వెళ్దాం. అండ్ ఎస్పెషల్లీ మా సర్పంచ్ కావచ్చు, అండ్ ఎవరు మా ఇస్మాయిల్ ఎక్కడ ఇక్కడే ఉన్నాడు, రైట్, ఇస్మాయిల్, వీళ్ళిద్దరి ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుంది. సో దాన్ని కొంచెం మధ్య మధ్యలో మా లండన్ స్టార్ కూడా ఎంటర్ అయిపోతుంటాడు. సో ముగ్గురు కాంబినేషన్ అనమాట, ఎవరి క్యారెక్టర్ వాళ్ళదే. సో బీభత్సమైన ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేసుకుంటూ పంచుల మీద పంచులు వేసుకుంటూ క్రియేట్ చేసుకుంటూ వెళ్తుంటాము. సో అన్నీ ప్లాన్ చేద్దాం. ఈరోజు చాలా సరదాగా ఎంజాయ్గా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. సో మిగతా విషయాల్ని మా టీం డిస్కస్ చేస్తారు. సో వీలైనంత ఫాస్ట్గా వీడియోని ముగించేసి షూట్కి వెళ్ళాలని అనుకుంటాం. ఎందుకంటే మార్నింగ్ అవర్స్ కొంచెం వర్క్ బాగా అవుతుంది, పైగా ఉండే కొద్దీ ఎండ ఎక్కువ అవుతుంది. అదే పరిస్థితి. మార్నింగ్ అవర్స్ కొంచెం ఫాస్ట్ వర్క్ చేసేస్తాం. ఓకేనా? Over to Anand.
Hi friends, good morning all EC family members. ఈరోజు గుండు బాస్కి సంబంధించిన టాకీ పార్ట్ ఇంకా కంప్లీట్ చేసుకోవాల్సింది. నిన్న కొంచెం ఎండలో చాలా వరకు నేనైతే టైర్డ్ అయినాను. సో ఈరోజు ఆ ప్రాబ్లం ఉండదు. ఈరోజు గుండు బాస్లో చేయాల్సిన సీన్స్ శ్వేత అండ్ వాళ్ళ తమ్ముడైన ఇస్మాయిల్, తర్వాత సర్పంచ్, వీరి కాంబినేషన్లో కొంచెం సీన్స్ ఈ మార్నింగ్ టైంలో ఉంటాయి. ఆ తర్వాత మిగతా మా గుండు బాస్ నిన్న గుండు బాస్ అండ్ టీం అందరం కలిసి ఒక వినాయకుడిని కొట్టేసినాం. సో ఈరోజు దానికి సంబంధించిన లీడ్ సీన్స్ అన్నీ ఈరోజు కూడా పూర్తి చేసుకుంటాం. Thank you sir.
Right, నేను పాస్ ఆన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మాట్లాడే వాళ్ళు వన్ బై వన్ ఫాస్ట్గా అయిపోవాలి వీడియో. Okay, yeah.
చేద్దాం లండన్ స్టార్కి.
అగో నువ్వు మాట్లాడా.
సాయంత్రం మాట్లాడదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. నేను మీ లండన్ స్టార్ని.
ఏమంత స్లోగా వస్తుంది?
ఈరోజు సీన్స్ ఎండలో కాకుండా ఈరోజు అన్ని చెట్ల కింద ఇట్లా నీడలో చేసే ప్లాన్లు ఉన్నాయి ఈరోజు సీన్స్ అన్నీ. ఈరోజు ఇస్మాయిల్ అండ్ శ్వేతది ఎక్కువ ఉంటుందట సీన్స్. నాది కూడా అప్పుడప్పుడు మధ్యలో ఉంటుందా సార్? నాది ఈరోజు నాది కూడా ఉంటుందంట. ఇంకా సర్పంచ్ ఎక్కువ సీన్స్ ఉంటాయి. ఈరోజు ఎండలా కాకుండా కొంచెం కూల్గా చేద్దామని ప్లానింగ్లో ఉన్నాం. Thank you sir.
అది సాగించింది.
Hi friends, good morning all. ఇవాళ కొన్ని నీడకే చేస్తున్నాను అనుకుంటున్నాను సార్. ఎండలు ఉన్నా మేము చేయడానికి సిద్ధమే. సార్ నీడకి అన్నారు కాబట్టి నీడకే చేస్తాం. సార్ చెప్పింది మేము చేస్తాం. ఏదైనా సరే, ఏదైనా ఇలా సీన్స్ కూడా నిన్నలాగా బాగా వస్తాయని చూస్తాం. Thank you. ఏమైనా ఉంటే మళ్ళీ ఈవినింగ్ మాట్లాడతాం. మేకింగ్ వీడియోస్ చూడండి, ఎంజాయ్. Thank you.
Right, ఈరోజు అటుపక్క నాకు తెలిసి మ్యాక్సిమం మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. సో రైట్, సర్ప రాలేదు ఈ వీక్, సర్ప రాలేదు. సో నెక్స్ట్ వీక్ వస్తాడు, ముందే పర్మిషన్ తీసుకున్నాడు సర్ప. ఎనీ ఇంకా పెండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఎవరైనా? ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు అనుకుంటా. సర్ప ఈ వీక్ రాలేండి. Right, thank you so much friends. మీరు కూడా ఈసీ ఫ్యామిలీలోకి ఎంటర్ కావాలి, ఇంత సరదాగా మాతో ట్రావెల్ అవ్వాలి అనుకుంటే ఒక ఆర్టిస్ట్గా కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, లేట్ చేయకుండా ఈసీ బిగ్ ఫ్యామిలీలోకి హ్యాపీగా ఎంటర్ అవ్వండి. అండ్ కంటిన్యూగా థియేటర్స్ మూవీస్కి ఎంటర్ అవుతూ ఒక మంచి ఆర్టిస్ట్గా, మంచి టెక్నీషియన్గా మిమ్మల్ని ప్రూవ్ చేసుకోవడానికి ఈసీ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకోండి. సో మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే EC WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. సో ఈ సినిమా ఫ్యామిలీ మెంబర్గా ఎంటర్ కావాలనుకున్నా ఒక చిన్న మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా నా నుంచి రెస్పాన్స్ ఉంటుంది. సో ఆటో మెసేజ్లు వేరే వస్తుంటాయి, వాటిని పట్టించుకోవద్దు. మీరు మెసేజ్ చేయండి, మీకు ఏం కావాలో మెసేజ్ చేయండి, నేను గైడ్ చేస్తాను. సో పర్మనెంట్ ఈసీ ఫ్యామిలీ మెంబర్గా ఎంటర్ అయిపోయి సో కంటిన్యూ థియేటర్స్ మూవీస్కి పార్టిసిపేట్ చేయండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.